Hi friends, Vaish recipes ఛానల్కి స్వాగతం. అధిక బరువు సమస్య తగ్గించుకోవటానికి కఠినమైన వ్యాయామాలు చేయాల్సిన అవసరం లేదు. సాధారణ వ్యాయామాలు చేస్తూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ తీసుకుంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేసి శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వు కరిగిపోతుంది. కాస్త వ్యాయామం చేస్తూ జంక్ ఫుడ్స్ వంటి వాటిని అవాయిడ్ చేస్తూ ఇప్పుడు చెప్పే ఈ డ్రింక్ ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే మంచి ఫలితాన్ని అందుకోవచ్చు. ఈ డ్రింక్ కోసం మనం కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగిస్తున్నాం. ఇవి కూడా మన వంటింటిలో చాలా సులభంగా అందుబాటులోనే ఉంటాయి. కాస్త సమయాన్ని కేటాయిస్తే చాలా సులభంగా మన శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వును కరిగించుకోవడమే కాకుండా ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి, ఏ సమయంలో ఎప్పుడు తీసుకుంటే మంచి ఫలితాలు అందుకోవచ్చో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం బిర్యానీ ఆకును తీసుకోవాలి. దీనిని బే ఆకులు అని కూడా అంటారు. ఇది జీర్ణక్రియను పెంచడం, అలాగే రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి, బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే కొలెస్ట్రాల్ను కరిగించే సమ్మేళనాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. దీనిలో ఉండే సహజ సిద్ధమైన ఎంజైములు మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. మనం తీసుకున్న ఆహారం బాగా జీర్ణం అయితే కొవ్వుగా మారకుండా శక్తిగా మారుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలు, ఇన్సులిన్ స్థాయిలను నిర్వహించటానికి దీనిలో ఉండే సమ్మేళనాలు చాలా బాగా సహాయపడతాయి. ముఖ్యంగా ఈ ఆకులలో ఉన్న ముఖ్యమైన లక్షణం ఏమిటంటే ఆహారాన్ని తీసుకోవాలి అనే కోరిక కలగకుండా తగ్గిస్తుంది. ఇక మనం ఒక గిన్నె తీసుకుని దానిలో రెండు లేదా మూడు బిర్యానీ ఆకులను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్దవైతే రెండు సరిపోతాయి, చిన్నవైతే మూడు తీసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత దాల్చిన చెక్క ముక్కలు చిన్న చిన్న ముక్కలు రెండు వేసుకోవాలి. దాల్చిన చెక్క కూడా బరువు తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. బరువును తగ్గించడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. గ్లూకోజ్ శోషణను సహాయపడుతుంది. కొవ్వు నిల్వలకు దారితీసే స్పైక్లను నివారిస్తుంది. జీవక్రియ రేటును పెంచుతుంది. జీవక్రియ రేటు పెరిగితే ఆటోమేటిక్గా బరువు తగ్గుతాం. అంతేకాకుండా ఎక్కువసేపు కడుపు నిండేలా చేస్తుంది. తొందరగా ఆకలి వేసే కోరికలు కలగకుండా చేస్తుంది. కొవ్వును కరిగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ విధంగా మనం బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క తీసుకున్నాం. ఇక మనం గ్లాసున్నర నీటిని పోసి పొయ్యి మీద పెట్టాలి. ఇక ఆ తర్వాత మనం దీనిలో మరొక ఇంగ్రీడియంట్ వేస్తున్నాం, అదే నిమ్మకాయ. నిమ్మకాయ కూడా మనకు బరువు తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించడానికి నిమ్మకాయ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా అరచక్క నిమ్మకాయను తీసుకుని నాలుగు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నీటిలో నిమ్మ ముక్కలు, బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క వేసాం కదా. దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు పొయ్యిని సిమ్లో పెట్టి బాగా మరిగించాలి. అప్పుడే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్లో ఉన్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. నిమ్మకాయలో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటాయి. జీవక్రియ రేటును పెంచడానికి సిట్రిక్ యాసిడ్ మరియు విటమిన్ సి చాలా బాగా సహాయపడతాయి. అలాగే కొవ్వు జీవక్రియకు మద్దతిస్తుంది. శరీరంలో అదనంగా పెరిగిపోయిన కొవ్వుని కరిగించడానికి నిమ్మకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మరిగించాలి. చూసారుగా మరుగుతున్నాయి. ఈ విధంగా మరిగితే వాటిలో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. దీనిలో ఉండే ఫైబర్ కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండేలా చేయటమే కాకుండా తొందరగా ఆకలి వేయకుండా చేస్తుంది. ఈ విధంగా మరిగిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. బాగా మరుగుతూ మరుగుతూ ఉంది కదా, మరీ చల్లగా కాకుండా గోరువెచ్చగా ఉండేలా తాగాలి. ఈ నీటిని ఒక గ్లాసులో వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ వేయాలి, అదే తేనె. అయితే తేనెను డయాబెటీస్ ఉన్నవారు వాడకూడదు. డయాబెటీస్ ఉన్నవారు తేనె లేకుండా తీసుకుంటేనే మంచిది. తేనె ఆకలి కోరికలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉండటం వలన తినాలనే కోరిక తగ్గుతుంది. ముఖ్యంగా జంక్ ఫుడ్ తినాలనే కోరిక అస్సలు ఉండదు. ఈ డ్రింక్ ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగవచ్చు, లేదంటే రాత్రి పడుకోవటానికి ముందు తాగవచ్చు. ఉదయం లేదా రాత్రి ఏ సమయంలో తీసుకున్నా మనం అనుకున్న మంచి ఫలితాలను పొందవచ్చు. జీవక్రియ రేటును పెంచి బరువు తగ్గించడానికి ఈ డ్రింక్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ డ్రింక్ తయారు చేసుకుని తాగటానికి ప్రయత్నం చేయండి. ఈ డ్రింక్ తాగటం వలన బరువు తగ్గడమే కాకుండా రక్తంలో చక్కెర స్థాయిలు కూడా నియంత్రణలో ఉంటాయి. ఈ రోజుల్లో డయాబెటీస్ అనేది, అధిక బరువు సమస్య అనేది చాలా స్పీడ్గా వచ్చేస్తున్నాయి. ఈ డిటాక్స్ డ్రింక్ శరీరంలోని హానికరమైన పదార్థాలను బయటికి పంపడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.